హాయ్ హలో, పండగలకైనా శుభకార్యాలకైనా బూందీ లడ్డు లేకుండా పని జరుగుతుందా చెప్పండి? ఆగస్టు నెల వచ్చిందంటే పండగల మీద పండగలే పండగలు వస్తూ ఉంటాయి. వినాయక చవితి మండపాల్లో లడ్డు విశిష్టత మనందరికీ తెలిసిందే. దేవునికి నైవేద్యంగా కానీ ఇంట్లో వాడుకోవడానికైనా కానీ బూందీ లడ్డు చేయడం చాలా సింపుల్. పాకం కోసం 4 గ్లాసుల పంచదార తీసుకుని పంచదార మునిగేంత వరకు నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టి కలుపుతూ ఉండాలి. పాకం ఎంత బాగా కుదిరితే లడ్డూలు అంత జ్యూసీగా వస్తాయి. ఈ పాకాన్ని ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా స్పూన్ని తిరగేస్తే చుక్కలుగా పడాలి. నీటిలో పడిన తర్వాత వేలుతో మనం ముట్టుకుంటే సన్నని తీగలా రావాలి. మరీ లేత పాకము కాదు, అలాగని ముదురు పాకం కూడా కాదు. పాకం తయారైపోయింది కాబట్టి బాండిలో నూనె వేసి మనం పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఇప్పుడు పిండిని కలుపుకోవాలి. 4 గ్లాసుల పిండితో బూందీ చేద్దాం అనుకున్నాం, అందుకనే 4 గ్లాసుల పంచదార తీసుకున్నాం. ఒక గ్లాసు పిండికి ఒక గ్లాసు పంచదార. కొంతమంది ముప్పావు గ్లాసు తీసుకుంటారు, ఇంకొంతమంది గ్లాసున్నర తీసుకుంటారు. మీకెంత తీయదనం కావాలో దాన్ని బట్టి మీరు పంచదార తీసుకోవచ్చు. ఇలా నీళ్లు పోసుకుంటూ పిండిని దోసల పిండి కంటే ఇంకొంచెం పలుచగా కలుపుకోవాలి. పిండి కూడా రెడీ అయిపోయింది, అలాగే నూనె కూడా వేడెక్కిపోయింది. ఇప్పుడు బూందీ తీసుకోవడానికి మనకి కన్నాల గరిటె కావాలి. అందులో మనం తయారు చేసుకున్న పిండిని పోసి వేరొక గరిటెతో ఇలా నెమ్మదిగా తిప్పుకుంటూ ఉండాలి. ఇక్కడ ఇంకొక టిప్ ఏంటి అంటే నూనె మరిగిన తర్వాత మాత్రమే బూందీ తీసుకోవాలి, లేకపోతే బూందీ తోకలు తోకలుగా వస్తుంది. బూందీ వేగడంలో ఇంకొక టిప్, బూందీ రంగు మారకముందే తీసేసుకోవాలి. ఈ బూందీని ఆల్రెడీ మనం తయారు చేసుకున్న పాకంలో వేసుకుని ఇలా కలుపుతూ ఉండాలి. దానివల్ల పాకాన్ని బూందీ చక్కగా పీల్చుకుంటుంది. ఏమైనా పిండి వంటలు చేసుకునేటప్పుడు మనం ఒకరే కాకుండా మనతో పాటు ఫ్రెండ్స్ are relatives ఒకరో ఇద్దరో ఉంటే సరదాగా మాట్లాడుకుంటూ అలసట తెలియకుండా చేసేసుకోవచ్చు. ఈరోజు కూడా నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిపి ఇది చేసుకుంటున్నాం. ఇలా చేసుకోవడం వల్ల పని తొందరగా అయిపోవడం మాత్రమే కాదు, ఈ జ్ఞాపకాలు ఎన్నో సంవత్సరాలు మన మదిలోనే ఉండిపోతాయి. ఎన్నో సంవత్సరాల తర్వాత కూడా వీటిని మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటాం. ఇలాంటి జ్ఞాపకాలు మీకు కూడా ఉంటాయి కదా, ఉంటే కనుక షేర్ చేయండి. ఆ పిండితో వేయించిన బూందీల్ని పాకంలోకి చేరుస్తూ వాటిని కలుపుతూ ఉండాలి. ఈ జ్ఞాపకాలు ఎప్పటికో ఉంటాయి, కానీ గతంలో జ్ఞాపకాలు కూడా ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నాం. ఇంట్లో చేసుకునేటప్పుడు ఎక్కువ లడ్డూలు చేసుకోవాలంటే కొంచెం కష్టమే, కానీ మన ఫ్యామిలీకి సరిపోయే విధంగా కొన్ని చేసుకోవాలంటే మాత్రం చాలా సులువుగా ఒక్క హాఫ్ అన్ అవర్లో చేసేసుకోవచ్చు. మన లడ్డూలు చుట్టుకోవడానికి బూందీ అంతా తయారైపోయిందండోయ్.
ఈ బూందీ అందులో ఉన్న పాకం మొత్తం పీల్చుకుని జ్యూసీగా తయారవుతుంది. ఈ లోపల దీంట్లో కలుపుకోవడానికి కొంచెం యాలకుల పొడి కూడా తయారు చేసుకోవాలి. జీడిపప్పు, బాదం పప్పు, గుమ్మడి పప్పు, కిస్మిస్ ఏవి ఇష్టమైతే వాటిని కూడా రెడీ చేసుకోవాలి. ఈ యాలకుల పొడిని కూడా కలిపేసుకుంటున్నాం ఇందులో. నేనైతే జీడిపప్పు మాత్రమే వేస్తున్నాను కాబట్టి ఈ జీడిపప్పుని మనం నేతిలో వేయించుకోవాలి. లడ్డూలో వేసుకోవడానికి ఎంత నెయ్యి కావాలో అంత నెయ్యి వేసుకుని అందులోనే జీడిపప్పు కూడా వేయించేసుకుని మనం బూందీలో కలిపేసుకుంటాం. జీడిపప్పు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని బూందీలో వేసి మరొక్కసారి కింద నుండి కలుపుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల బూందీ మొత్తం ఆ పాకాన్ని పీల్చుకోగలుగుతుంది, అలాగే జీడిపప్పు కూడా. ఇక మనకి తీయని బూందీ తయారైపోయింది. దీన్ని ఉండలుగా చుట్టుకోవడమే మన పని. ఇంత వేడిగా ఉన్నప్పుడు మనం చుట్టలేం కదా, అందుకని ఒక్కసారి కలుపుకుని మొత్తం పాకం అంతా పట్టేలాగా, మరీ చల్లారిపోయే వరకు కాకుండా కొంచెం వేడిగా ఉంటుండగానే చుట్టుకోవాలి లడ్డూలు. పెద్ద లడ్డూలు చుట్టాలంటే రెండు చేతులు ఉపయోగించాల్సి ఉంటుంది. బొటనవేలుతో నొక్కుతూ చుట్టుకుంటే గుండ్రంగా చక్కగా వస్తాయి. మేమైతే ప్రసాదం కోసం పెద్ద లడ్డూలు కొన్ని, మామూలుగా ఇంట్లో కానీ కొన్ని చిన్న లడ్డూలు తయారు చేసుకున్నాం. మీరు కూడా ఇప్పుడు చెప్పిన కొలతలతో లడ్డూలు తయారు చేయండి. మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. విఘ్నాలు ఏవీ లేకుండా మనందరినీ సంతోషంగా సుభిక్షంగా ఉండేటట్లు దీవించమని మనం విఘ్నేశ్వరుని ప్రార్థించుకుందాం. ఉంటాను మరి, మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్.